హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. లైవ్ కూడా 3కి అయితే లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అయ్యి కనుక మంచి కామెంట్ పెట్టి లైక్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను. కొత్త మోడల్ రీస్టాక్ అయ్యాయండి, చూద్దాము. ఇట్లా కటింగ్ చెక్కు డిజైన్ లాగా ఉంటుందండి, మీడియం కటింగ్ లాగా కూడా ఉంటుంది. 4 బ్యాంగిల్స్ వస్తాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయి, పాలిష్లో అయితే ఉంటాయండి. గోల్డ్ పాలిష్లో అయితే ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఎవరైనా సరే అండి, పంచలోహంలో అయినా ఏ ఐటమ్ అయినా 2000 కనుక బై చేసినట్లయితే పంచలోహం బ్యాంగిల్స్ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆఫర్ అయితే ఇంకా నడుస్తూనే ఉంది. ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, గోల్డ్ పాలిష్లో అయితే ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో ఉంటాయి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. 4 బ్యాంగిల్స్ ఉన్నాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 210, 26, 28, 24 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకొక మోడలు శంకు డిజైన్ అండి. చూడండి, శంకు డిజైన్లో అయితే ఉంటాయి బ్యాంగిల్స్. చెక్కు డిజైన్ ఉంటుందండి, శంకు డిజైన్లో అయితే ఉంటాయి. ప్యూర్ పంచలోహం అండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్. ఇవి వచ్చేసరికి 24 సైజు ఒకటే అవైలబుల్ ఉందండి. సైజు కావాలి అనుకున్న వాళ్ళు మెన్షన్ చేయండి. 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, అన్పాలిష్లో అయితే వస్తాయి. గోల్డ్ పాలిష్ కాదండి, అన్పాలిష్. డైలీ యూజ్ చేసే కొద్ది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్ ఫినిష్లో ఉంటాయి. డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేసే కొద్ది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఇవి సైజులు ఉన్నాయండి, అన్ని సైజులు ఉన్నాయి. 24, 210, 28, 26, 24 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మిరియం కటింగ్ అయితే వస్తుంది.
మిరియం కటింగ్ ఉంటుందండి. బ్యాంగిల్స్ అన్పాలిష్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. చూడండి, ఇట్లా మిరియం కటింగ్ ఉంటుంది. వీటికి వీటికి పాలిష్ అండి. ఈ పాలిష్లో ఉన్నాయి, ఈ అన్పాలిష్లో ఉన్నాయి. వీటికి వీటికి కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది కూడా మిరియం కటింగేనండి. ఇది కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. అన్పాలిష్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. 650 పడుతుందండి. అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉందండి. నెక్స్ట్ అండి, ఇట్లా సాదా కటింగ్ వచ్చి మధ్యలో వచ్చేసరికి ఇట్లా ప్లస్ కటింగ్ లాగా ఉంటుందండి. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేస్తే కనుక ఇంకా గోల్డ్ లుక్లో ఉంటాయి. గోల్డ్లో చేయించుకుంటే ఎట్లా ఉంటాయి సేమ్ యాస్టీజ్ అలానే ఉంటాయండి. అన్పాలిష్లో అయితే ఉంటాయండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 210, 28, 26, 24 సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మిర్రర్ కటింగ్ అనేది ఉంటుంది. మిర్రర్ కటింగ్ ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. అన్పాలిష్లో ఉన్నాయండి. పాలిష్ ఉంటుంది. డైలీ యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. అన్ని సైజులు ఉన్నాయి. 210, 28, 26, 24 సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుందండి. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. గిఫ్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. గిఫ్ట్ అనేది లైవ్లో జాయిన్ అయ్యి కనుక లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.